Welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర Authentic recipe punugula pulusu. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఈ ఆథెంటిక్ రెసిపీ చేయడం కోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. సో మన ఆంధ్ర స్టైల్ పునుగుల పులుసు అంటే చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా, మీరు కూడా ఉంటే కమెంట్ చేయండి. సో దీనికోసం నేను 3 to 4 hours వరకు నానబెట్టిన పెసరపప్పును తీసుకున్నాను. ఇది నానిపోయిన తర్వాత స్ట్రెయినర్లో వేసి బాగా స్ట్రెయిన్ చేయండి, వాటర్ అస్సలు ఉండకూడదు. సో ఈ లోపల నేను గ్రేవీ కోసం 2 medium size onions and tomatoes, పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని దీన్ని వాటర్ కొంచెం కూడా వేయకుండా మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ వేసి కొంచెం కూడా బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ యాడ్ చేయకుండా హ్యాండ్తో బీట్ చేయండి. సో మీ దగ్గర బీటర్ ఉన్నా విస్కర్ ఉన్నా కూడా బీట్ చేయొచ్చు. బాగా బీట్ చేయడం వల్ల ఇది బాగా ఫ్లఫీ అవుతుంది పిండి. సో నేను ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకొని మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు, ఇది బాగా లోపల కుక్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా ఉంటే చాలు. సైజ్ అనేది మీ చాయిస్. సో మన పునుగులు అయితే రెడీ అయిపోయింది. సో నేను చూపిస్తాను ఎంత బాగా క్రిస్పీగా అయిందో. సో బేకింగ్ సోడా ఏమీ వాడకుండా మనకి ఈ విధంగా కుక్ అయింది. తర్వాత ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి టొమాటోస్, పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత ఇందులోకి మనం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇది కొంచెం వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ ఆఫ్ వాటర్ వేయండి. సో ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. తర్వాత ఇందులోకి మనం చింతపండు పులుసును వేసుకోవాలి. సో తగినంత వాటర్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని బాగా దీన్ని హీట్ చేయాలి. ఇలా ఎసరు రాగానే మనం ఈ ఫ్రై చేసుకున్న పునుగుల్ని ఇందులోకి వేసుకోవాలి. సో ఒక 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకుంటే మనకి డబల్ సైజ్ అవుతాయి ఈ పునుగులు. సో వాటర్ అంతా పీల్చుకొని మనం చింతపండు రసం వేసాం కదా, అది పీల్చుకొని బాగా సాఫ్ట్గా ఫ్లఫీగా అవుతాయి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది చేయడం చాలా ఈజీ, మీరు కూడా ట్రై చేయండి. అండ్ మన ఆథెంటిక్ రెసిపీని ఎప్పుడు మర్చిపోకూడదు. Thanks for watching. Like, share and subscribe.